ఒక హీరోకి ఉన్నంత క్రేజ్ ఇప్పుడు బుల్లితెర యాంకర్ సుడిగాలి సుధీర్కి ఉంది. తన అమాయకపు నటనతో అందరినీ నవ్వించగలడు. తన మీద తానే సెటర్లు వేసుకుని అందరినీ నవ్విస్తున్న సుధీర్ అంటే పడి చచ్చే వాళ్ళు చాలామందే ఉన్నారు. సుధీర్ పైకి ఎన్ని చేసినా ఎంత చేసినా లోపల ఉన్న మంచి మనసు గురించి మనందరికీ బాగా తెలుసు. అందుకే సుధీర్ని ఇష్టపడని వాళ్ళు ఉండరు. అయితే సుధీర్ ఢీ జోడీలో ప్రదీప్తో పాటు హోస్ట్గా వ్యవహరిస్తున్నట్టు మనందరికీ బాగా తెలుసు. అయితే 2 రోజుల క్రితం Dhee jodi షూటింగ్ మధ్యలో ఉన్నట్టుండి సుధీర్ అస్వస్థతకు గురయ్యాడట. అక్కడున్న anchor Pradeep, judges Shekhar master, Priyamani హుటాహుటిగా కంగారుతో సుధీర్ని ఆసుపత్రికి తరలించగా డాక్టర్స్ చెప్పిన దాన్ని బట్టి సుధీర్కి అనారోగ్య కారణంగా అలా జరిగిందని చెప్పారు. కంగారు పడాల్సిన అవసరం లేదని ధైర్యం చెప్పారు. ఇంతకీ అసలు విషయం ఏమని సుధీర్ను అడగ్గా ఒంట్లో బాలేకున్నా కంటిన్యూగా షూటింగ్స్ చేయటం వల్ల అలా జరిగిందని చెప్పాడు. ఒంట్లో బాగోలేకుంటే రెస్ట్ తీసుకోవచ్చు కదా సుధీర్, ఎందుకు రావటం అని ప్రదీప్ అడిగితే, నా ఒక్కడి వల్ల షూటింగ్ ఆగకపోవడం నాకు ఇష్టం లేదు. మనందరి జీవితాలు కళకు నటనకు ఎప్పుడూ అంకితం ఇచ్చాం. నా చివరి శ్వాస వరకు ప్రేక్షకుల్ని నవ్విస్తూనే ఉంటాను. నాకేమైనా పర్లేదు అని చెప్పాడు. ఈ ఒక్క మాట చాలు మనందరి మనసుల్లో సుధీర్కి గుడి కట్టడానికి. ఇలా కళకు నటనకు అంకితం ఇచ్చిన చాలామంది కళాకారులు మనలో చాలామంది ఉన్నారు. వాళ్ళను గౌరవించకపోవటం మన దౌర్భాగ్యం. సుధీర్ని అభిమానించే ప్రతి ఒక్కరూ ఈ వీడియోని షేర్ చేసి సుధీర్ గొప్పతనం అందరికీ తెలిసేలా చేద్దాం. మీరు నిజంగా సుధీర్ అభిమాని అయితే మీ పేరు పక్కన సుధీర్ అని రాసి కామెంట్స్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.